Om Namah Shivaya, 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 Shivaya,
పుత్రానంది, పుత్రానంది, ఎన్నో రోజుల నుంచి నువ్వేమీ తినలేదు, ఇప్పుడైనా తిను.
శివాయ, ఓం నమః Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
పుత్రానంది, కొన్ని ఫలాలైనా తిను నాయనా.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om
కుమారా, శివుని కృప నీపై నిరంతరం ప్రసరిస్తూనే ఉంది.
శివాయ, Om Namah Shivaya, Om Namah Shivaya, శివాయ,
ఎందుకింత హఠం నీకు? హే కరుణాసాగర, కనీసం నీవైనా ఇతన్ని సముదాయించు.
శివాయ,
నా మాటే వినటం లేదు.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
కరుణాసాగరుడు దేవాదిదేవుడైన ఆ పరమేశ్వరుని అంశ నందీశ్వరుడు. లోకం పోకడ ఏమీ ఎరగని ఆ నందీశ్వరుని జీవితం కొత్త మలుపు తిరిగి నూతన స్పందనతో అనుభూతి మార్గం ద్వారా మరుద్దేవుని పుత్రిక సుయేషతో ముడిపడుతుంది. ఈ విషయం నిజానికి శివుని పరమభక్తుడైన నందీశ్వరుడికి కూడా తెలియదు.
రాకుమారి సుయేష, నువ్వు విహారం చేయడానికి వచ్చావా లేదా విలపించడానికా? అలా అయితే ఈ విహారానికి మమ్మల్ని ఎందుకు పిలిచినట్టు?
ఈవిడ గారు చెవులు మూసుకుందా ఏమిటి? మరుదేవుని పుత్రికగా ఆకాశంలో ఎటైనా విమానాన్ని తీసుకెడుతుంది. సుయేషకి ఇంత తెలీదా? సుయేష, నువ్వు మమ్మల్ని మా ఇంటి దగ్గర దిగపెట్టు. మేం నీతో ఇలా విహరిస్తూ మా సమయాన్ని వృధా చేసుకోలేము.
నన్ను క్షమించండి సఖులారా, నా చింతలో పడి మైమర్చాను. నాకిందాకటి నుంచి ఆ ఋషి పుంగవుని భవిష్యవాణి జ్ఞాపకం వస్తుంది.
ఏ విషయం? నువ్వు మాకు ఎప్పుడూ చెప్పలేదే.
మాకైతే ఇది మాత్రం తెలుసు, నువ్వు మహామహా సుందరులు బలవంతులైన రాకుమారులు చేసిన వివాహ ప్రస్తావనను తిరస్కరించావని.
నాకు ఆ రాకుమారులతో పనేంటి? నాకైతే శివభక్తుడంటేనే ఎంతో ఇష్టం. అతని విషయమే ఋషి పుంగవులు భవిష్యవాణి తెలిపారు.
శివభక్తులా? ఎవరా శివభక్తులు?
ఋషులు ఏమన్నారంటే, Om Namah Shivaya అనే మంత్రధ్వని ఎవరిదైతే నా మనసును ఆకట్టుకుంటుందో అతనే నా పతిదేవుడట. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ పతిదేవుని కోసం నిరీక్షిస్తున్నాను.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
వింటున్నావా ఆ ధ్వని?
ఏ ధ్వని?
Om Namah Shivaya ధ్వని.
అవును, Om Namah Shivaya ధ్వని. మరి ఈ ధ్వని పృథ్వీ నుంచి వస్తోంది.
సుయేష, విమానాన్ని పృథ్వీపైన దింపు. నీ మనోవాంఛ ఫలించబోతోంది.
అడుగో నీ శివభక్తుడు సుయేష.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya,
ఈ శివభక్తుడు కళ్ళు మూసుకుని తపస్సు చేస్తున్నాడు. నిన్నెలా చూస్తాడు?
నేను చూశాను కదా, ఇక నా జీవితం సార్థకమే.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, నమ శివాయ.
శివభక్తాగ్రీసా, కళ్ళు తెరవండి. మా సఖి తమతో మాట్లాడదామని కుతూహలపడుతోందండి.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya. ఎవరు మీరు? మిమ్మల్ని పరమేశ్వరుడు శంకరుడే పంపాడా?
ఈ దాసిని స్వీకరించని శివభక్త.
శివభక్తాగ్రేస, ఈమె మరుదేవుని సుపుత్రిక సుయేష.
ఒక ఋషి భవిష్యవాణిని అనుసరించి ఈమె జీవితం తమతో ముడిపడిపోతోంది.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
ఇతను మళ్ళీ ధ్యానంలో పడిపోయాడే.
నువ్వైనా ప్రయత్నించు సుయేష, అతను మేలుకునేలా చేయి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
నా మనోవాంఛను తెలిపినా వీరు నిర్లక్ష్యం చేస్తే నేనేం చేయను?
తమరు నా తపస్సును విఘ్నపరచకండి, సవినయంగా విన్నవించుకుంటున్నాను.
మరి మీరు మా సుయేష అడిగిన మాటకు సమాధానం చెప్పి తీరాల్సిందే.
Om Namah Shivaya. శివుని దర్శనం కోసం పుట్టినప్పటి నుంచి తపిస్తున్నాను. మరైతే ఇప్పటిదాకా నా మొరను ఆలకించలేదు. ఎప్పటిదాకా శివుడు నాకు దర్శనం ఇవ్వడో నేను ఇక్కడి నుంచి కదలనే కదలను. Om Namah Shivaya, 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 ఓం నమ శివాయ, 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 Om Namah Shivaya, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, Om Namah Shivaya.
ఇదే నా నిర్ణయం. నన్ను వీరు పత్నిగా స్వీకరించనంత కాలం నేను అన్నపానాదులేవీ తీసుకోను. నేను చూస్తాను మహేశ్వరుడు నా వినతిని ఎంతకాలం ఆలకించడు. స్వర్గానికి వెళ్ళి పరమేశ్వరుని ఆరాధిస్తాను.
హే మహేశ్వర, నేటికీ అలకాపురిలో సుయేష నిన్ను ఆరాధిస్తూనే ఉంది. ఆమె తండ్రి మరుద్దేవుడు ఆమె గురించి దుఃఖితుడై ఉన్నాడు.
దేవర్షి, ఇది నిజమేనా?
మాత, ఇంతకు మునుపు కూడా తమకు చెప్పాను. నేను ఏదైతే కళ్ళారా చూస్తానో అదే మీకు తెలియచేస్తాను.
ప్రభు, తమరు మౌనంగా ఎందుకున్నారు? తమకు సుయేష స్థితిపై దయ కలగలేదా ప్రభు?
నేను నందీశ్వరుని చూసి మౌనం వహించాను. ఇన్నాళ్ళు నంది మనస్సులో వివాహేచ్ఛ ఉదయించకపోతే నేను సుయేష మనోవాంఛని ఎలా తీర్చగలను?
నారాయణ నారాయణ. నందీశ్వర, నిజం చెప్పు, నువ్వు సుయేష గురించి ఆలోచించటం లేదా? సుయేష అంటే ఇష్టమే లేదా నీకు? చెప్పు. నందీశ్వర, ఎక్కడికి? నా ప్రశ్నకి సమాధానం చెప్పి వెళ్ళు.
నంది, ఇలారా. ముందుగా దేవర్షికి సమాధానమివ్వు. ఇంతకీ నీకు సుయేష అంటే నిజంగానే ఇష్టం లేదా? చెప్పు నంది. నువ్వు మాట్లాడవే నంది.
నీ మాతృదేవతకు నీ మనోవాంఛను తెలపవా?
లేదు మాత, నేను నిజమే చెప్తున్నాను. నేను సుయేషను విస్మరించలేదు. మరి కైలాసంలో పరమేశ్వరుడు ఇంకా సతీమాత సేవలో నా జీవితం ధన్యం అవుతుంటే నాకు వేరొకరు అవసరం ఎందుకు?
నారాయణ నారాయణ. చూశారా మహాదేవ, తమతో సమానంగానే తమరి గణాధ్యక్షుడైన నందీశ్వరుడు కూడా పాపం ఆ సుయేషను ఉపేక్షిస్తూనే ఉన్నాడు.
ప్రభు, తమరు నందీశ్వరునికి అనుజ్ఞ ఇవ్వండి. సుయేషను పత్నిగా స్వీకరించమనండి. ప్రభు, సుయేషపై కృపను చూపండి, ఆమెను కరుణించండి.
నందీశ్వర, మా అందరి కోరిక ప్రకారం సుయేష నీ ధర్మపత్నిగా కైలాసానికి రావాలి. నీ కర్తవ్యంలో పాలు పంచుకోవాలి.
నందీశ్వర, ఇప్పుడైనా ఆ సుయేషను ధర్మపత్నిగా స్వీకరించు మరి. స్వయంగా దేవాదిదేవుడైన ఆ మహాదేవుడు ఆజ్ఞను ఇవ్వనే ఇచ్చారుగా, ఇంకా సంకోచం ఎందుకయ్యా?
తమరి ఆజ్ఞనే అనుసరిస్తాను మహేశ్వర. తమరి అభిష్టాన్ని తప్పక నెరవేరుస్తాను.
ధన్యుడవు నంది, నేడు నన్ను ప్రసన్నురాలిని చేశావు.
మాతా సతీ, దేవీ సుయేషను అలకాపురి నుండి కైలాసానికి తెచ్చి నందీశ్వరునికి ధర్మపత్నిగా చేసే శుభకార్యం తమరే చెయ్యాలి. ఏం మహాదేవ?
తప్పక నారదా, ఈ కార్యాన్ని వరుని తల్లే చేయగలదు, నేను కాదు.
దేవర్షి, తమరు నన్ను సుయేష వద్దకు తీసుకుని వెళ్ళండి. తమరేగా ఆమె సందేశాన్ని తెచ్చారు. అందుకే నంది సుయేషల వివాహ శుభకార్యంలోనూ మాకు సాయపడాలి.
తమరి ఆజ్ఞ మాత. మాత, ఇలాంటి కార్యాల్లో నేను ఎప్పుడూ ముందే ఉంటాను. శివగణాధ్యక్ష నందీశ్వర, తమరిక్కడే ఉండండి. సుయేషను చూద్దామనుకునే మీ మనోవాంఛ శీఘ్రమే తీరబోతోంది మరి. మాత, పదండి. నారాయణ నారాయణ.
Om Namah Shivaya, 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 Om Namah
సకలలోక దీనరక్షక సదాశివ, నా పుత్రిక సుయేష ఆరాధనను ఆలకించు స్వామి. ఈమెను కరుణించు దేవా.
Om Namah Shivaya.
Shivaya, Om Namah Shivaya,
కళ్ళు తెరు సుయేష.
Om Namah Shivaya,
కళ్ళు తెరు దేవి సుయేష.
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya,
అమ్మా సుయేష, కళ్ళు తెరువమ్మా, కళ్ళు తెరు.
దేవి సుయేష, ఈమె సాక్షాత్ పరమేశ్వరుని సహధర్మచారిణి, నందీశ్వరుని మాత సతీదేవి. నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు.
మాత,
నీ తపస్సు ఫలించింది సుయేష. స్వచ్ఛమైన మనసుతో ప్రార్థించిన వారికి తప్పక ఫలం సిద్ధిస్తుంది. దేవాధిదేవులు నీ ప్రార్థనను ఆలకించారు. నందీశ్వరుడు నిన్ను ధర్మపత్నిగా చేసుకోవడానికి సమ్మతించాడు.
మాత, మాత.
చూడు, నువ్వు నాతో రావాల్సి ఉంది.
మాతా సతీ, తమరు నిజంగానే ధన్యులు. దేవర్షి నారద, తమరే కనుక నా పుత్రిక సుయేష కోరికను శివునికి తెలియపరచకుండా ఉంటే ఆమె తపస్సు ఎప్పుడు ఫలించేదో మరి.
నారాయణ నారాయణ. మరుద్దేవా, అలా అనకండి. మహేశ్వరుడు శంకరుడు అణువణువునా ఉంటాడు. వారికి అందరి మనోవాంఛ తెలుసును. మరి ఏ కార్యమైనా సమయం వచ్చినప్పుడే పరిపూర్ణమవుతుంది. దేవి సుయేష తపస్సు వ్యర్థం కానే కాదు. ఈ తపస్సు ప్రభావంతో దేవి సుయేష నందీశ్వరునితో కైలాసంలో నివసిస్తుంది.
అవును సుయేష. మరుదేవా, నంది సుయేషల శుభ వివాహానికి తమరుండటం ఎంతో అవసరం. పదండి.
తమరి ఆజ్ఞ మాత.
మరుద్దేవా, ఇప్పుడు కైలాస స్వర్గాల శుభ సంగమం. నారాయణ నారాయణ.
రూపోద్యాన ప్రఫుల్లప్రాయ కలికా రాకెందు నింబాననా తన్వంగీ శుభహాసిని సురసికా క్రీడా కళా సంరతి.
పరమేశ్వర శంకర నమో నమః. శివగణాధ్యక్ష నందీశ్వర దేవి సుయేష శుభమస్తు. మాతా సతీదేవి నమో నమః. పరమేశ్వర శంకర నమో నమః. శివగణాధ్యక్ష నందీశ్వర శుభమస్తు. దేవి సుయేష శుభమస్తు. మాతా సతీదేవి నమో నమః. పరమేశ్వర శంకర నమో నమః.
మంగళం.
జగత్తులోనే ఆదర్శవంతులైన పతిపత్నులుగా మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తిస్తారు. సన్మంగళాని భవంతు.
నిత్య సుమంగళీ భవ. పుత్రి సుయేష, సదా నీ పతి ఆజ్ఞను అనుసరించాలి. శివసేవను ఎప్పుడూ మరువనీయద్దు.
తమరి ఆజ్ఞమాత.
పుత్ర నందీశ్వర, మీ ఇద్దరి కీర్తి యుగ యుగాల వరకు నిలిచి ఉంటుంది.
మా ఇద్దరి ప్రణామాలు స్వీకరించండి దేవర్షి.
హే నందీశ్వర, విశ్వంలో ఎక్కడైతే శివాలయాలు స్థాపించబడతాయో అక్కడ ఆ శివలింగంతో పాటే నీవు కూడా ఉంటావు. ఇదే నా ఆశీర్వచనం.
Om Namah Shivaya.